టీడీపీ వైసీపీ నేతల మధ్య ఘర్షణలో గాయపడి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నెల్లూరు జిల్లా ముత్తుకూరు ఎంపీటీసీ వెంకటేశ్వర్లను వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు నిత్యకృత్యమవుతున్నాయన్నారు. భూములు ఆక్రమించడం, ఆస్తులను ధ్వంసం చేయడం జరుగుతుందని, సాధారణ పౌరులకు కూడా భద్రత కరువైందన్నారు. ముత్తుకూరు బిట్టు ఎంపీటీసీపై దాడి జరిగిందని, పార్టీ మారలేదని అతనిపై టీడీపీ నేతలు దాడి చేశారని ఆరోపించారు. ఎంపీటీసీ వెంకటేశ్వర్లు వివాదాలకు వెళ్లే మనస్తత్వం కాదని, అతన్ని తీవ్రంగా కొట్టారని, ఆయనపై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు. రాత్రి దాడి జరిగితే ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడం దారుణమని, రెడ్ బుక్ పాలన కొనసాగితే గ్రామాల్లో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పే అవకాశం ఉందన్నారు. టీడీపీ నేతలు చెప్పినట్టే పోలీసులు చేస్తున్నారని, వారి పాపాలు భవిష్యత్తులో శాపాలుగా మారటం ఖాయమన్నారు. ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేశామని బాధ ప్రజల్లో కనిపిస్తుందని, నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే పోలీసుల మీద ప్రైవేట్ కేసులు వేస్తామన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతినిత్యం దాడులు, దండయాత్రలు, ప్రజలని అన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తూ విధ్వంస పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పేరిట రాక్షస పాలన జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేక ప్రదేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, వాళ్ళ భూములు ఆక్రమించడం, ప్రశ్నించినటువంటి వారి మీద దౌర్జన్యం చేయడం, ఈ అరాచకాలను ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా సరే నాతో సహా అందరి మీద కేసులు నమోదు చేయడం. అంటే ప్రభుత్వ పరిపాలన తీరు ఏ విధంగా ఉంది అంటే, మేము దాడులు చేస్తాం, మేము విధ్వంస పాలన కొనసాగిస్తాం, ఎవరన్నా ప్రశ్నిస్తే కేసులు పెడతాం. ఎంత విచిత్రకరమైనటువంటి పరిస్థితులు అంటే సాధారణ పౌరుడికి ఎలాగూ భద్రత లేదు. ఈరోజు ముత్తుకూరు మండలానికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు బిట్ 2 ఎంపీటీసీ వెంకటేశ్వర్ల మీద హత్యా ప్రయత్నం జరిగింది.
ఏమీ వివాదం లేకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ఎంపీటీసీగా గెలుపొందినటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవసరాలు తీర్చేటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద ఈరోజు దాడి చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. కారణం ఏమిటి అంటే, మీరు పార్టీ మారండి, మా పార్టీలోకి రండి, మీరు కనుక పార్టీలు మారకపోయినా, పార్టీలు మారేవారిని ఎవరన్నా అడ్డుకున్నా, పార్టీలు మార్చేటువంటి సంస్కృతిని ప్రోత్సహించకుండా నిరోధించినా మీ మీద మేము దాడులు చేస్తామని చెప్పి ఈరోజు పార్టీ మారలేదనేటువంటి కక్షతో ఈరోజు దాడికి పాల్గొనడం జరిగింది. పాపం ఈరోజు వెంకటేశ్వరులను చూస్తే, వెంకటేశ్వరుల కుటుంబాన్ని చూస్తే ఎక్కడ వివాదాలక పోనటువంటి వాడు, అటువంటి వ్యక్తి మీద తల మీద 4 కుట్లు పడ్డాయి, తీవ్రమైనటువంటి రక్తస్రావం జరిగింది, తొంటె విరిగిపోయింది దాడిలో. ఈరోజు డాక్టర్లు దానికి సర్జరీ చేయాలని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సర్జరీ చేయించాలన్నా లేదా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి చేయించాలనేటువంటిది కుటుంబ సభ్యులతో మాట్లాడతాం. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఎంపీటీసీ స్థాయి వ్యక్తికే ఈరోజు తొంటె విరగొట్టి తలబగలు కొట్టేటువంటి పరిస్థితులు ఏర్పడితే ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంత జరిగినా పోలీసులు మేనమేషాలు లెక్కిస్తూ ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాలేదు. ఈరోజు ఉదయం వచ్చి, నిన్న సాయంకాలం జరిగితే ఈరోజు ఉదయం వచ్చి పోలీసులు దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు తీసుకువెళ్లారని చెప్పి వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. మొక్కుబడిగా కేసులు నమోదు చేయడం, నామమాత్రపు కేసులు పెట్టడం, వదిలివేయడం, మరలా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మరికొంతమంది మీద దాడి చేయడం అంటే ఏమవుతుంది? కొడితే మాత్రం మనకి వెనక అండదండలు ఉన్నాయి, మనల్ని రక్షించే వాళ్ళు ఉన్నారు, పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే అది జరుగుతుంది, పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చెప్తే అది చేస్తున్నారని చెప్పి నేను జిల్లా ఎస్పీ గారికి చెప్పేది, ఇదే పందా కొనసాగితే, ఈ రెడ్ బుక్ పేరిట రాక్షస పాలన కనుక మీరు కొనసాగిస్తే గ్రామాల్లో శాంతి భద్రతలు తలెత్తాయి. శాంతి భద్రతల సమస్య తలెత్తింది అంటే దానిని పరిష్కరించడం ఎవ్వరి తరం కాదు ఈరోజు. అందుకని ప్రశాంతంగా ఉండేటువంటి మత్స్యకారుల గ్రామాలు అక్కడ కూడా కొంతమంది చిచ్చుపెట్టి ఆధిపత్యం కోసం మా అధికారం ఉంది కదా అని చెప్పి వ్యక్తిగత స్వార్థాలు, వ్యక్తిగత కక్షలు అన్నీ కూడా పార్టీల మీద రుద్ది ఈరోజు వాళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. తప్పనిసరిగా ఈ దాడులను ఖండిస్తున్నాం. పోలీసు అధికారులకు మరలా చెప్తున్నాం, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉంది అని చెప్పి మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టుగా విర్రవీగితే ఈరోజు మీరు ఏదైనా సరే పాపాలకు పాల్పడితే ఆ పాపాలు శాపాల్లాగా మీకు వెంటాడతాయి అనేటువంటిది గుర్తుంచుకోండి. ఈ తెలుగుదేశం నాయకులు ఎవ్వరు కూడా రేపు మరలా ఈ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగితే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ట్రెండింగ్ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో కూడా ఉండరు, ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎక్కడ వాళ్ళు అక్కడ పరారవుతారు. మీరు ఉద్యోగం చేయాల్సినటువంటి వాళ్ళు కాబట్టి అధికారులు ఎవరైనా సరే ఈరోజు మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించడం తప్ప పక్షపాత ధోరణితో వ్యవహరిస్తే మీరు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేటువంటి విషయాన్ని గమనించండి. కాబట్టి ఇప్పుడు ఈరోజు చెప్పాం, 7 నెలల పాలన పూర్తయింది. 7 నెలల్లోనే ప్రజలు ఈరోజు ఎందుకు అన్ని వర్గాలు, రైతుల దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కడు, సాధారణ పౌరుడు ప్రతి ఒక్కడు, వ్యాపారస్తుడి దగ్గర నుంచి ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేశాము, ఈ ప్రభుత్వాన్ని ఎందుకు గద్దెనెక్కించాము, ఎందుకు ఇన్ని అనర్థాల పాలైంది రాష్ట్రము, మనందరం ఎందుకు ఈ విధంగా బ్రతుకులను బుగ్గు చేసుకున్నాం అనేటువంటి బాధ ఈరోజు ప్రజల్లో ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే చంద్రబాబు నాయుడిని మామూలుగా కాకుండా, పోయినసారి ఒక స్లోగన్ ఉండేది why not 175 అని. ఈసారి ఖచ్చితంగా 175 స్థానాల్లో తెలుగుదేశం పార్టీని, కూటమిని తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాక్షస పాలన మీద విసుగు చెందారు, దాడులు ఎక్కువయ్యాయి, విధ్వంసాలు ఎక్కువయ్యాయి. కాబట్టి ఈరోజు నేను మరలా చెప్పేది, ముత్తుకూరులో మా ఎంపీటీసీ సభ్యులైనటువంటి వెంకటేశ్వర్ల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. దీని మీద కనుక చర్యలు తీసుకోకపోతే, నేను మరలా చెప్తున్నా, దీని మీద కనుక పోలీసులు సరైనటువంటి చర్యలు తీసుకొని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. దాదాపుగా జరిగి 16 గంటలైంది. 16 గంటలైతే కనీసం మీరు అరెస్ట్ కూడా చేయకుండా మీరు విచ్చలవిడిగా ఆ నిందితులను వదిలేసి కేసులు బుక్ చేయకుండా ఉంటే.